Hi to everyone, welcome back to Sweety SS vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వచ్చే దీపావళికి అయితే ఎంచక్కగా కలర్ఫుల్ రంగోలీస్, కలర్ఫుల్ దీపాలు వెలిగించడానికి రెడీ అయిపోయారు అందరూ. ఇప్పుడైతే నేను చూపించే వీడియోలో అయితే మీకు చాలా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయండి. ఈ దీపావళికి మీరు ఎంచక్కగా వెలుగు జిలుగులు, అదేవిధంగా మంచి రంగోలీ తోటి ఇంటినైతే చక్కగా డెకరేషన్ చేసేయండి. దీపావళి ఐడియాలు అయితే చెప్పబోతున్నాను. చాలా మంచి మంచి డెకరేషన్ చేసుకోవచ్చు మనము. మీకు ఒక్క ఆకు ఉంటే చాలు, ఆకుతో అయితే ఎంత మంచి డిజైన్లైనా సరే ఈ దీపావళికి అయితే చక్కగా వేయొచ్చండి. అది ఎలాగో చూపించబోతాను, చూసేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినా అయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. వెళ్ళిపోదాం వీడియోలోకి. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే నేనేం చేస్తున్నానంటే ఒక బౌల్ తీసేసుకుంటున్నాను. ఇందులో వాటర్ యాడ్ చేసేసి దీంట్లో కొంచెం ఏం చేస్తున్నానంటే జవాది పౌడర్ ఉంటుంది చూడండి, దీన్ని ఒక చిటికెడు వేసేస్తే సరిపోతుంది. మంచి సువాసన భరితంగా ఉంటుంది, మనం టెంపుల్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది అన్నట్టు. నేను చక్కగా ఇందులో ఇలా పువ్వులనైతే వేసేసి మనము డెకరేట్ చేసుకోవచ్చు అన్నట్టు. మామూలుగా మనము ఇంట్లోకి బయట నుంచి వస్తూ ఉంటే ఎంట్రన్స్లో చాలామంది చక్కటి డెకరేషన్ చేస్తూ ఉంటారు కదా, చూడగానే భలేగా ఉంది అనిపిస్తూ ఉంటుంది కదా. నేనేం చేస్తున్నా అంటే ఇలా వత్తినైతే ఒక సూదిలో తీసేసుకొని రోజ్ ఫ్లవర్కి ఇలా వత్తినైతే పైకి తీస్తున్నానండి. చక్కగా దీపం వెలిగించడానికి చాలా బాగుంటుంది చూడడానికి కూడా. మళ్ళీ అందులో ఏంటంటే మనం జవాది పౌడర్ వేసాము కదా, ఆ స్మెల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎంట్రన్స్లో ఎవరైనా మనం బయట నుంచి లోపలికి ఎవరైనా వచ్చారనుకోండి, సేమ్ టెంపుల్లో ఉన్న ఫీలింగ్ వచ్చేస్తుంది, భలే ఉంది అనిపిస్తుంది. చూడండి, నేనైతే ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రోజ్ ఫ్లవర్కి అయితే ఇలా వత్తినైతే పెట్టాను కదా, పైన కొంచెం కర్పూరాన్ని ఇలా పెట్టేస్తున్నాను. త్వరగా మనకి దీపాలు వెలగాలంటే ఇలా మనము కర్పూరాన్ని కనుక అంటించామనుకోండి త్వరగా వెలిగించవచ్చు. చూడండి, నేనైతే ఇలా ఎంట్రన్స్లో పెట్టాను అన్నట్టు. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇప్పుడు నేను దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను. చూడడానికి కూడా చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఈసారి దీపావళికి ఇలా వెలిగించేసేయండి. ఎంట్రన్స్లో అంటే మనం గడప దగ్గర లోపలికి రాగానే మంచి పాజిటివ్ వైబ్రేషన్ కలగడానికైతే ఇది చాలా బాగుంటుంది. నేను చక్కగా ఇలా డెకరేషన్ చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లో అయితే ఇలా బాటిల్స్ అయితే చాలా ఉంటాయి కదా, కూల్ డ్రింక్స్ బాటిల్ లేకపోతే వాటర్ బాటిల్స్ తీసుకొచ్చినప్పుడు వాటిని వేస్ట్ అని పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేసేయండి. నేనైతే ఒక పేపర్ ముక్కనైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చుట్టేశాను. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నానంటే ఈ బాటిల్ పైన అయితే ఇలా పెట్టేస్తున్నాను. మనం ఏదైనా ఐటెం పెట్టేటప్పుడు ఇలా మనం ఫాస్ట్గా వేయడానికైతే చాలా బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. నేనైతే ఇలా శనగలను అయితే ఈ బాటిల్లో వేస్తున్నాను. ఈ బాటిల్లో ఎందుకు వేస్తున్నారు, ఏవైనా డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు కదా అంటారేమో. అయితే బాటిల్లో స్టోర్ చేసుకొని క్యాప్ గట్టిగా బిగించేస్తే మనకి ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. మీరు సంవత్సరం ఉంచుకున్నా సరే ఏ ఐటెం అయినా సరే స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఎంత పిసినారి ఏంటి అని అనుకుంటారేమో, పిసినారితనం కాదండి. కాకపోతే బాటిల్లో స్టోర్ చేసుకునేటివి ఎందుకంటే గాలి చొరబడకుండా ఈ క్యాప్లు అనేటివి గట్టిగా ఉంటాయి. మామూలుగా మనం డబ్బాలల్లో కూడా పెట్టుకుంటాం కానీ అదేంటంటే కొంచెము బిగ్ సైజులో ఉంటాయి. మనం క్యాప్ ఓపెన్ చేసినప్పుడు గాలి అనేది లోపలికి పోయి ఏంటంటే పురుగులు ఫామ్ అవుతూ ఉంటాయి, చిన్న చిన్న, మళ్ళీ అంత పాడైపోతూ ఉంటాయి కదా. నేను ఇలా శనగలు, పల్లీలు, పసుపు కానీ కారం కానీ ఏవైనా సరే ఇలా బాటిల్లో స్టోర్ చేసుకుంటే మనకు చాలా రోజులు నిల్వ ఉంటుందన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చాక్ పీసులు అయితే ఉంటాయి కదా, ముగ్గులు వేసుకోవడానికి అయితే తీసుకొస్తూ ఉంటారు, లేకపోతే పిల్లలు ఏదైనా రాసుకోవడానికి ఇంట్లో అయితే స్టోర్ చేసుకునే ఉంటాం కదా. అయితే దీన్ని నేను ఒక చాక్ పీస్ని అయితే తీసుకొని ఇలా పౌడర్ లాగా అయితే చేసేస్తున్నాను. మనకి ఇన్స్టెంట్గా ఎవరైనా ఇంట్లోకి వచ్చినప్పుడు కొంచెం చూడడానికి బాగాలేదు అన్న ప్లేస్లో దీన్ని గనక మనం పెట్టామనుకోండి, మనకు పని అనేది ఈజీ అవుతుంది. అప్పటికప్పుడు వైట్ సిమెంట్ అంటే దొరకదు కదండి. అది లేని పరిస్థితుల్లో మనము ఈ చాక్ పీస్ని యూజ్ చేసుకొని ఏం చక్కగా మనము క్లియర్ చేయొచ్చు అన్నట్టు. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని దీన్ని కొంచెం ఇలా ముద్దలాగా అయితే తయారు చేసుకోవాలన్నట్టు. మరీ ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, ఇది కొంచెం మెత్తటి పౌడర్ లాగా చేసేసుకుంటేనే మనకి చక్కగా పనిచేస్తుంది అన్నట్టు. చూడండి, ఇప్పుడు దీన్ని అయితే నేను తీసేసుకొని ఇలా గోడకైతే మొలలు వేసిన తర్వాత మళ్ళీ యూజ్ లేనప్పుడు తీసేసినప్పుడు ఇలా ఒక హోల్ లాగా ఏర్పడిందండి. ఎవరైనా ఇంట్లోకి వస్తున్నప్పుడు అది చూస్తే కొంచెం బాగోదు కదా, అలాంటి ప్లేస్లో మనకు ఇన్స్టెంట్గా ఇలా చాక్ పీస్ని అయితే ఇలా పౌడర్ లాగా చేసేసి వాటర్ తడి చేసేసి ఇలా రుద్దేసిండి. మళ్ళీ ఏం చేయండి అంటే ఎక్కడైనా కొంచెం ఇలా బ్లాక్ బ్లాక్ కలర్ లాగా ఇలా ఉన్నదనుకోండి, దాన్ని కూడా ఇలా రుద్దేసేయండి, క్లియర్ అయిపోతుంది అన్నట్టు. చూడడానికి కూడా నీట్గా ఉంటుంది, ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను 3 గ్లాసులు తీసుకుంటున్నాను. గ్లాసులలో అయితే వాటర్లను అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని అయితే యూజ్ చేసేయండి. నా దగ్గర అయితే ఆరెంజ్ కలరు, గ్రీన్ కలరు, పసుపు, లేకపోతే మీరు కుంకుమ, ఇంట్లో ఏది అవైలబుల్లో ఉంటే మీకు ఏది కంటికి ఇంపుగా అనిపిస్తే ఆ కలర్ని అయితే ఇలా 3 గ్లాసులలో అయితే పెట్టేస్తున్నాను. ఒక దాంట్లో గ్రీను, ఒక దాంట్లో ఆరెంజ్, ఒక దాంట్లో వచ్చేసి రెడ్ కలర్ లాగా నేను పసుపు ఇలా యాడ్ చేస్తున్నాను. అయితే ఈ దీపావళికి ఈ ఆకు ఉంటుంది చూడండి, మాందార ఆకు అయితే అందరి ఇళ్ళలో ఉంటుంది కదా. దీన్ని ఏంటంటే చిన్న హోల్ లాగా చేసేసి హోల్లాగా చేసేసి దీంట్లో ఏం చేయండి అంటే ఒక వత్తిని అయితే పెట్టేస్తున్నాను. చాలా ఈజీ అండి, చూడ్డానికైతే ఎంత బాగుంటుందో. ఈ దీపావళికి మీరు ఇంట్లో ఏం చక్కగా డెకరేషన్ చేయాలి దీపాలతోటి అని అనుకుంటే ఇలా కలర్ఫుల్ దీపాలను అయితే వెలిగించండి, చూడ్డానికి బాగుంటుంది. అదేందో చూస్తూ ఉంటే మనకి కూడా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇలా ట్రై చేయండి. ఆకు మీద వేసిందంటే లోపలికి మునిగిపోకుండా వత్తి మనకి స్టాండర్డ్గా నిల్చుంటుంది అన్నట్టు. మనకి ఎంతసేపు అంటే అంతసేపు దీపాలు వెలుగుతూ ఉంటాయి. నేనైతే ఇప్పుడు వీటిలో అయితే కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ వత్తినైతే కొంచెము ఇలా పెట్టేసి 3 గ్లాసులల్లా ఇలా ఆకుల మీద ఈ వత్తిని నిల్చోబెట్టేసి వేసేసి ఇప్పుడు ఏం చేద్దాం, వెలిగించేద్దాము. చూడండి కలర్ఫుల్గా ఎంత మంచిగా కనిపిస్తున్నాయో, అసలు చూడడానికి చాలా బాగుంది కదా. మీరు కూడా ఈ దివాళీకి అయితే ఇలా ట్రై చేసేయండి. ఐడియా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఒక బౌల్ తీసేసుకొని ఒక కప్పు వరకు వచ్చేసి శనగపిండిని తీసుకుంటున్నాను. కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి మిక్స్ చేసేసి దీంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని పిండి మిశ్రమాన్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఏంటంటే రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండేటట్టు చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడు మనం స్పూన్తో ఇలా కట్ చేస్తే కట్ అయిపోవాలి. పిండి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసుకొని నేను ఏం చేస్తున్నానంటే ఆయిల్ ఎక్కువ లేకుండా, చాలామంది ఆయిల్ ఫుడ్ అంటే తినరు, అలా ఆయిల్తో వద్దు అనుకునే వాళ్ళకి ఏం చక్కగా నేనైతే ఇలా గుంట పొంగడాల ప్యాన్ని తీసేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఇలా పొంగడాల ప్యాన్లో ఈ శనగపిండిని అయితే యాడ్ చేస్తున్నాను. చాలా ఈజీగా పొంగడాలు అయిపోతాయి, 10 మినిట్స్లోనే అయిపోతుంది. అదేవిధంగా ఆయిల్ అనేది ఎక్కువ పట్టదు, చాలా హెల్తీగా మనం ఇలా చేయొచ్చు అన్నట్టు. చూడండి దీన్ని మళ్ళీ తిరిగేయాలి. తిరిగేసిన తర్వాత మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నట్టు. చాలా ఈజీ ప్రాసెస్, నిజంగా చూస్తా అంటేనే భలేగా అనిపిస్తుంది కదా. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ దీపావళికి అయితే అందరూ స్వీట్లు అయితే తయారు చేసుకుంటూ ఉంటారు, ముఖ్యంగా అందరూ లడ్డూలు తయారు చేసుకుంటారు కదండి. ఆ లడ్డుని మీరు ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ అన్నట్టు. మళ్ళీ ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. కొంచెం ఆయిల్ అంటే భయపడతా ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే హెల్తీగా ఇలా చేసుకోవచ్చు. అంటే అతి తక్కువ ఆయిల్ తోటే మనము ఈ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇవి తయారైపోయాయి కదండి. ఈ పొంగడాలను ఏం చేద్దంటే చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. రవ్వ రవ్వలాగా వచ్చేస్తుంది కదా.
నేనేం చేస్తున్నానంటే లడ్డూలు తయారు చేస్తున్నానండి. మోతీచూర్ లడ్డు ఉంటుంది కదా, అది ఒక కప్పు నేను షుగర్ తీసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని, ఇది బాగా పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం మామూలుగా మనకు జిగురు జిగురుగా ఏర్పడి థిక్గా అయిపోయినప్పుడు జస్ట్ చూడండి ఇలా తీగలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో ఇలాచి పౌడరు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. కొంచెం పచ్చకర్పూరం చిటికెడు వేసేస్తే సరిపోతుంది. షుగర్ పాకం అనేది రెడీ అయిపోయింది. ఇందులో నేను ఆరెంజ్ కలర్ అయితే ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. మీకు వద్దు అనుకుంటే అవాయిడ్ చేసేయండి, దాన్ని స్కిప్ చేసేసి మామూలుగా మనము డైరెక్ట్ కూడా ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనము పట్టుకున్న ఈ మోతీచూరు లడ్డు ఉంది కదా, అదే శనగపిండితోటి పొంగడాలు చేసాం కదా, ఆ మిశ్రమాన్ని వేసేసి దగ్గర పడే వరకు మనం ఉడికించాలి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, నెయ్యి యాడ్ చేసేసుకొని కొన్ని జీడిపప్పులు వేసేసుకొని మనం లడ్డూలు చుట్టేయడమే. చాలా ఈజీ ప్రాసెస్లో మోతీచూర్ లడ్డూనైతే జ్యూసీ జ్యూసీగా తయారు చేయొచ్చు అన్నట్టు. ఈసారి దీపావళికి మీరు కూడా ఇలా రెడీ చేసేసుకొని మీ పిల్లలకి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు చాలా హెల్తీగా మనం ఇలా చేసుకోవచ్చు అన్నట్టు లడ్డులను ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు పాత ప్రమిదలు ఉంటాయి కదా, వాటిని అయితే వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. అయితే వాటిని పడేయకుండా ఇలా క్లీన్ చేసేయండి. ఫస్ట్ అయితే ఒక బేషన్లో తీసేసుకొని, మీ దగ్గర అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసే లిక్విడ్ ఉంటుంది చూడండి, ఆ లిక్విడ్ని అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేయండి. ఇందులో కొంచెము రాక్ సాల్ట్ వేసేయండి. ఉప్పు వేసిన తర్వాత ఇందులో పసుపు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసి వాటర్ యాడ్ చేసేసి ఏం చేయండి అంటే ఒక గంట వరకు నానబెట్టేసేయండి. అయితే దాంట్లో ఉన్న మురికి పోతుంది, అవి క్లియర్ అయిపోతాయి, చాలా నీట్గా తయారవుతాయి. ఒక గంట సేపు నానిన తర్వాత వీటిని అయితే శుభ్రం చేసుకోవాలన్నట్టు. ఏం చక్కగా మనము ఈ దీపావళికి పాత ప్రమిదలనే కొత్తగా తయారు చేయొచ్చు అన్నట్టు. ఓకే, ఇలా 1 అవర్ తర్వాత మనం వీటిని అయితే శుభ్రం చేసుకోవాలన్నట్టు. చాలా సింపుల్ అండి, కొంచెం టైం స్పెండ్ చేయాలి కానీ మనము రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే అన్ని కొత్త వాటిలా మెరిపించేయచ్చు అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూడండి, నేనైతే ఇలా అన్నీ రుద్దేసిన తర్వాత అయితే వాటర్తో అయితే నీట్గా వాష్ చేసేస్తున్నాను. ఇవి వాష్ చేసిన తర్వాత ఒక బౌల్లో అయితే తీసేసుకోవాలి. ఇలా అన్నీ క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసేయాలి. చూడండి, ఇలా అన్నీ క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఏంటంటే వాటర్ లేకుండా మనము ఒక పొడి క్లాత్ తోటి అయితే మొత్తం తూడ్చి కొద్దిసేపు అయితే ఒక పేపర్ మీద పెట్టేసి మొత్తం ఆరబెట్టేయాలి. అలా ఆరబెడితే ఏంటంటే తడి లేకుండా ఉంటుంది. అప్పుడు మనం వీటికి కలర్ఫుల్గా తయారు చేయడానికైతే మనకి యూజ్ అవుతుంది అన్నట్టు. చూడండి, ఇవైతే డ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇలాంటి కలర్స్ ఉంటాయి చూడండి, ఆ కలర్ని అయితే తీసేసుకుంటున్నాను.
నెయిల్ పాలిష్ని, నా దగ్గర బ్రష్ లేదు కాబట్టి నెయిల్ పాలిష్ ఉంది కదా, ఆ బ్రష్ తోటి అయితే ఇలా నేను డెకరేట్ చేసేస్తున్నాను. మంచిగా ఇలా కలర్ వేసేసామనుకోండి కొత్త వాటిలో మెరిసిపోతాయి. చూసారా మీరు, మనము వత్తి వేసే కాడ నల్లగా చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా, అది కాలి కాలి నల్లగా అవుతూ ఉంటుంది. బట్ అది లేకుండా రిమూవ్ అయిపోతుంది. మీకు నచ్చిన కలర్ వేసేయచ్చు. పాత వాటిని కొత్తగా ఇలా మెరిపించేసేయండి. నా దగ్గర ఉన్న ఏ కలర్స్ ఉన్నాయో ఆ కలర్తోనే నేను వేస్తున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే ఆ కలర్ని వేసేయండి. మీ దగ్గర వాటర్ కలర్స్ ఉన్నా కూడా ఆ వాటర్ కలర్ని కూడా యూజ్ చేయొచ్చు. పిల్లల దగ్గర ఉంటాయి కదండి, పిల్లలు డ్రాయింగ్ చేస్తూ ఉంటారు కదా వాటర్ కలర్స్ తోటి, వాటిని కూడా యూజ్ చేయొచ్చు అన్నట్టు. ఇవే కలర్ వేయాలని ఏం లేదు, మీ దగ్గర వాటర్ కలర్స్ ఉంటే కూడా వాటిని వాడుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా అన్నిటికీ ఇలా పాత వాటికి కలర్ వేసేసి అన్నీ కొత్త వాటిలాగా అయితే తయారు చేసేసాను. నేను చక్కగా ఇలా డాట్స్ పెట్టేసి కూడా డెకరేషన్ చేయొచ్చు అన్నట్టు. చూడడానికి బాగుంటుంది కదా, దీపాలు వెలుగుతా అంటే కూడా సూపర్ అనిపిస్తూ ఉంటాయి అన్నట్టు. మీరు కూడా ఈ దీపావళికి పాత దీపాలని కొత్త వాటిలో మరిపించేసేయండి. చూడండి, నేనైతే ఇలా తయారు చేసేసాను, మీరు కూడా ట్రై చేసేయండి ఇలానే. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిషన్ కుట్టే వాళ్ళకైతే ఇలా మామూలుగా మోటార్ని అయితే బిగిస్తూ ఉంటాం కదా, అయితే కింద కాలి పాదం దగ్గర కింద పెడతా ఉంటే ఏంటంటే ఒక్కోసారి గ్రిప్ జారిపోతూ ఉంటుంది, కింద పడిపోతూ ఉంటుంది, చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది, కొంచెం కాలు నొప్పి కూడా వస్తూ ఉంటుంది. అయితే ఏం చేయండి అంటే ఇలా సైడ్ భాగానికి లెఫ్ట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడే బాగా వస్తుంది, లేకపోతే మీకు రైట్ సైడ్ ఏ సైడ్ ఉంటే ఆ సైడ్. నాకైతే లెఫ్ట్కే కంఫర్ట్ ఉంటుంది కాబట్టి నేను లెఫ్ట్ సైడ్ అయితే ఇలా పైకి ఈ స్టాండ్ ఉంటుంది కదండి, ఆ స్టాండ్కి అయితే గట్టిగా ఒక క్లాత్తో కానీ లేకపోతే ఏదైనా దారంతో కానీ గట్టిగా ముడి వేసేయండి, జారకుండా ఉంటుందన్నట్టు. అయితే దీనివల్ల యూజ్ ఏంటిదంటే మనము మోకాళ్ళతోటే జస్ట్ ప్రెస్ చేస్తే మనకి మిషన్ అనేది చక్కగా రన్ అవుతూ ఉంటుంది. కింద పాదంతో తొక్కుతూ ఉంటే స్కిప్ అవుతూ ఉంటుంది, నొప్పి వస్తూ ఉంటుంది. చూడండి, ఇలా మనకి చాలా ఈజీ మూమెంట్ ఉంటుంది, కొంచెం నొప్పి రాకుండా కూడా ఉంటుంది అన్నట్టు. ఇలా మిషన్ కుట్టేటోళ్ళకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయ్యి కాచేటప్పుడు చూసారా మొత్తం పొంగిపోయిందండి. పెద్ద పని కదా, స్టవ్ని కడగాలంటే ఎంత పెద్ద పను అసలు ఇలా పొంగిపోయినప్పుడు. అలాంటప్పుడు పొంగకుండా ఉండాలంటే ఒక గరిటెనైతే ఇలా వేసేయండి. వేసేసి అది చక్కగా కిందే కూర్చుంటుంది. చూసారా ఎంత ఫాస్ట్గా కిందికి వెళ్ళిపోతుందో, అంటే పైకి పొంగకుండా ఏం చక్కగా కింద కూర్చొని త్వరగా మనకు నెయ్యి అనేది కాగుతుంది అన్నట్టు. స్టవ్ అంతా ఎలా పాడైపోయిందో చూసారా. ఈసారి నెయ్యి కాచేటప్పుడు ఇలా గరిటెనైతే వేసేయండి, మీ పని అయితే సులభం అయిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బయటికి వెళ్ళేటప్పుడు మనకి ఇప్పుడైతే అందరు లెగిన్సే వాడుతున్నారు కదండి. లేడీస్ అయితే కాలేజ్ పిల్లలు కానీ లేకపోతే అందరూ ప్రతి ఒక్కరు ఆ కాలంలో అంటే ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకొని వేసుకునేటోళ్ళు డ్రెస్సులు అయితే పాయింట్లు. కానీ ఇప్పుడు ఏంటంటే లెగిన్స్ యూజ్ చేస్తారు కాబట్టి ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు హూ అంటే చేతిలో అయితే ఫోన్ లేనిదైతే వెళ్ళట్లేదు కదా. అయితే ఒక్కోసారి చేతి నుంచి జారిపోతూ ఉంటుంది కదా. అయితే మనకి లెగిన్స్కి మామూలుగా అయితే పాకెట్స్ రావు కదా, పాకెట్స్ రాదు, కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. ఏం చేయండి అంటే మీ దగ్గర కొత్త సాక్సులు ఏమైనా ఉన్నాయనుకోండి, కొత్త సాక్సులు కానీ పాత సాక్సులు కానీ శుభ్రంగా కడిగేసి ఏం చేయండి అంటే ఇలా లెగిన్కి రైట్ సైడ్ అయితే ఇలా కుట్టేసేయండి, పాకెట్ లాగా కుట్టేసి. ఎందుకంటే అది కూడా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి లెగిన్కి కంఫర్ట్గా ఉంటుంది, వేసుకునే పిల్లలకు కూడా కంఫర్ట్ అనిపిస్తుంది అన్నట్టు. చేతిలో మనకి ఐటెం పట్టుకొని వెళ్తూ ఉంటే ఒక్కోసారి నిజంగా జారిపోతూ ఉంటాయండి. నా అయితే 3 సెల్లులు అయితే అలానే పగిలిపోయి స్క్రీన్ అంతా పగిలిపోయింది, గ్లాస్ పగిలిపోయి అంతా పాడైపోయింది. చేతులు ఆగవు కదా చాలాసార్లు. అలాంటప్పుడు చక్కగా మీ దగ్గర ఇంట్లో అయితే సాక్సులు ఉండనే ఉంటాయి కదా, పిల్లలే కానీ పెద్దవాళ్ళే కానీ. వాటిని ఏం చేయండి అంటే శుభ్రంగా ఇలా కడిగేసి లెగిన్కి ఇలా స్టిచ్ చేసేసి ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఏం చక్కగా లోపల మనము పాకెట్ లాగా రెడీ అయిపోయింది కదా, దీంట్లో ఫోన్ పెట్టేసుకొని మనం బయటికి వెళ్ళిపోవచ్చు అన్నట్టు. మనకి చేతితో పట్టే పని లేకుండా ఈజీగా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది కదా. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేసేయండి ఇలా. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఒక్క ఆకు ఉంటే చాలు ఎన్ని డిజైన్లు అయినా సరే ఈ దీపావళికి అయితే చక్కటి రంగోలీలను అయితే వేయొచ్చండి. ఈ దీపావళికి ఈ ఆకుతోటి మీరు ముగ్గు వేసి చూడండి, మీ ఇల్లంతా అయితే కలకలలాడిపోతూ ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇలా నేను ఒకటైతే కవర్ తీసేసుకుంటున్నాను, జిప్లాక్ కవర్ తీసుకుంటున్నాను. నార్మల్ కవర్ ఉన్నా సరిపోతుందండి. ఇందులో ముగ్గు పిండిని వేసాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ కొన బాగుంది ఉంది చూడండి, అక్కడైతే చిన్నగా ఒక హోల్ లాగా అయితే కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దగ్గరికని పట్టేసుకొని ఇప్పుడు మనమైతే ముగ్గునైతే ఈజీగా వేయచ్చు. మీకు ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక చిన్న ముగ్గునైతే వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా వేయచ్చు అన్నట్టు. మామూలుగా అయితే అందరు బాటిల్స్తో వేస్తారు, చేతులతో కూడా వేయచ్చు. బట్ కవర్తో ఏంటంటే కొంచెం ఫాస్ట్ అయిపోతుంది అనేసి నేనైతే ఇలా హోల్ పెట్టేసి ఇలా వేస్తున్నాను. చూడడానికి బాగుంటుంది, పని అనేది త్వరగా అయిపోతుంది, మనకు టైం అనేది సేవ్ అవుతుంది అన్నట్టు. చేత్తో వేస్తూ ఉంటే కొన్నిసార్లు జారిపోతూ ఉంటుంది పిండి అటు ఇటు, పదే పదే తీయాల్సి వస్తుంది కదా. అదే ఇలా కవర్లో పోసుకొని కనుక ముగ్గు పిండిని వేసామనుకోండి ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనకి ఆకు డిజైన్ రావాలంటే ఆ షేప్ అయితే అందరికీ రాదు కదండి. అలాంటప్పుడు ఏం చేయండి ఇలా ఆకును తీసేసుకొని ఇలా పెట్టేసి మనం చుట్టూరా కనుక ఈ పిండి మిశ్రమాన్ని కలర్ఫుల్ కలర్ కలర్ రంగోలీని అయితే వేస్తూ ఉంటాం కదా. మీకు నచ్చిన కలర్ని అయితే ఇలా యాడ్ చేసుకుని, మామూలు ఆకు కాబట్టి గ్రీన్ కలర్ అనేసి నేను యాడ్ చేస్తున్నాను, వేరే కలర్స్ అన్నా వేసుకోవచ్చు. ఇలా ఆకును సెంటర్లో పెట్టేసి చుట్టూరా కనుక మనం ఇలా పిండిని వేసేసామనుకోండి, మనకు ఆకు షేప్ అనేది వచ్చేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదా. కొంచెం ఆకు షేప్ రావడానికి చాలా ఇబ్బంది అవుతూ ఉంటాయి. ఇలా చేసిన తర్వాత ఏం చేయండి అంటే ఇయర్ బడ్ తీసేసుకొని ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఆకు డిజైన్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, బాగుంది కదా. ఇలా అన్ని ఆకులను వేసేసి మనము కలర్ఫుల్గా తయారు చేయొచ్చు అన్నట్టు. చూడడానికి కూడా బాగుంది. పని సులభం అవుతుందండి. మనం చేత్తో వేసిన దానికును మామూలు డిజైన్ అంటే చాలామందికి రాదు కదా. ఇలా ఆకును పెట్టేసి కరెక్ట్ షేప్ని అయితే వేయచ్చు. నేనైతే లోపల వచ్చేసి ఇలా పాదంని వేస్తున్నాను. ఒక క్యాప్ తీసేసుకొని గట్టిగా ప్రెస్ చేసేస్తే షేప్ అనేది వచ్చేస్తుంది అన్నట్టు. లక్ష్మీదేవిని ఆహ్వానం పలకాలంటే ఇలాంటి డిజైన్లు అయితే వేస్తూ ఉంటారు కదా ప్రతి ఒక్కరూ. చక్కగా ఇలా వేసేయండి. ఈ దీపావళికి ఇల్లునైతే రంగోలీతోటి చక్కగా మురిపించేసి వెలుగు జిలుగుల దీపావళిని ఆహ్వానించేసేయండి. ఇలా నేనైతే వేసేసాను. ఇప్పుడు స్వస్తిక్ కూడా వేసేస్తే మనకి ఫుల్ఫిల్ అయిపోతుంది. చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. ఈ టిప్స్ అన్నీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అవుతుందండి. అవసరం ఉన్న వాళ్ళు కూడా చూస్తారు కదా. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.